హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీతో ఎప్పటి నుంచో మాట్లాడదాం అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరట్లేదు. మీరు డైలీ వ్లాగ్స్ చూస్తూ ఉంటారు కదా, నా వర్క్, పిల్లలు, ఇంకా స్టిచ్చింగ్ వాడుతూనే సరిపోతుంది. అయితే మనకి ఇప్పుడు దసరా వస్తుంది కదా, అయితే నాకు ఎప్పటి నుంచో మీ అందరికీ కూడా అంటే 1 lakh అయిన తర్వాత give away ఇద్దామని ఎప్పటి నుంచో నాకు ఉందండి. అయితే give away అంటే అందరిలా కాదు, ఏదో 5 మందిని సెలెక్ట్ చేసేసుకుని డ్రా తీసేసి వాళ్ళకి ఇవ్వటం కాదు. ప్రతి ఒక్కరికి ఎవరికైతే నేను give away ఇద్దాం అనుకుంటున్నానో ఆ ఐటమ్ అనేది అందరికీ రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో నిరోలు ఆగాను అనమాట. ఇచ్చే ముందు కొన్ని చూశాను, కొన్ని వీడియోస్ మన యూట్యూబర్స్ పెడతా ఉంటారు కదా, దాంట్లో అయితే చాలా మంది 100% అనుకోండి, 10కి 10 మెంబర్స్ కూడా అనవసరంగా మేము గివ్ అవే ఇచ్చాము, ఒకరికేమో కోపం వచ్చింది, ఇంకొకరికేమో హ్యాపీగా ఉన్నారు, నిన్న మొన్న చూసిన వాళ్ళకే వచ్చేసింది, రోజు డైలీ ఫాలో అవుతున్న వాళ్ళకి రాలేదు అని చాలా మంది అన్నారు అనమాట. ఇంకో మంది యూట్యూబర్స్ ఏమన్నారంటే అనవసరంగా గివ్ అవే పెట్టాము, పెట్టకుండా ఉండాల్సింది, ఎవరికైనా దానం చేసినా బాగుండు వీళ్ళ పేరు చెప్పి అని కొంతమంది. సో ఇవన్నీ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే యాక్చువల్గా గివ్ అవే మీద అంత పాజిటివ్ కూడా లేదండి నాకు. అంత మందిలో ఇంతమందికి ఇస్తే మిగతా వాళ్ళు కూడా ఫీల్ అవుతారు, అందరూ మన వాళ్ళే కదా. నేనైతే అసలు అలాంటివి అసలు ఒప్పుకోనండి. 5 మెంబర్స్ అని 6 మెంబర్స్ అని అలా సెలెక్ట్ చేయను అనమాట. మన ఫ్యామిలీలో అందరూ ఈక్వలే నాకు, అందరూ కూడా సిస్టర్స్, ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు, బాగా క్లోజ్ అయిన వాళ్ళే మీరందరూ కూడా. సో నేనేమనుకుంటున్నాను అంటే నా స్టైల్లో గివ్ అవే ఎలా ఇవ్వాలనుకుంటున్నాను అంటే దసరా వస్తుంది కాబట్టి ఇప్పటి నుంచి నేను ప్లాన్ వేసుకున్నాను. సో మంది మీకు బాగా దగ్గర అయింది టైలరింగ్ ఛానల్ నుంచే, చాలా ఫ్రెండ్లీగా మంచిగా చెప్పడం, మీకు నచ్చడం, మీరు సక్సెస్ అవడం అక్కడి నుంచే కదా. సో నేనేమి ఇచ్చినా కూడా ఫ్యాబ్రిక్ అవే ఉంటాయి తప్ప మిగతావి ఏవి ఉండవు. ఇప్పుడు వచ్చేసి ఇది చూసారు కదా, కోరా కాటన్ బాగా ట్రెండ్ అయింది. నేను ఎన్నో ఎన్నో కుట్టాను, ప్రతిది కూడా మీతో షేర్ చేసుకున్నాను. కొన్ని అయితే స్టిచ్చింగ్ సేమ్ సేమ్ వస్తే పెట్టలేదు. కోరా కాటను హార్ట్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మనకి ఎంత 160 rupees per metre, shipping charges అయితే 100 రూపీస్ ఉంటాయి. అంటే ఇప్పుడు నేను ఇది 3 మీటరు, ఇది 3 మీటర్స్ నేనైతే గివ్ అవే కింద ఇవ్వాలనుకుంటున్నాను. గివ్ అవే అనగానే ఫ్రీగా కాదండి, నా స్టైల్ ఎలా ఉంటుందో వీడియోని లాస్ట్ వరకు చూడండి. 3 మీటర్స్ ఇవ్వాలనుకుంటున్నాను. యాక్చువల్గా 2 మీటర్స్ ప్లాన్ వేసుకున్నాను ఇవ్వచ్చని. అయితే మా వారు ఏమన్నారంటే 2 మీటర్స్ ఏం సరిపోతుంది అంటే, నేనంటే షార్ట్ హ్యాండ్స్ పెట్టుకుంటాను, సన్నగా ఉన్నాను కాబట్టి ఓకే నాకు వచ్చేసింది, పన్న పెద్దగా ఉన్నా మంచి హైట్ అవన్నీ వచ్చేసినాయి. కానీ ఇంకా కొంచెం హ్యాండ్స్ పొడుగ్గా పెట్టుకోవాలనుకున్నా అన్ని సైజుల వరకు సెట్ అవ్వాలని 2 మీటర్స్ సరిపోదు, 3 మీటర్స్ ఇమ్మన్నారనమాట. ఇంకా సరే అని చెప్పేసి 3 మీటర్స్ ఒప్పుకున్నాను. 3 మీటర్స్ కి మీకు ఎంత అవుతుంది, మీరు అనుగారి దగ్గర తీసుకున్నా సరే బయట ఎక్కడైనా తీసుకున్నా సరే ఎక్కడైనా ఒకటే రేట్ అండి, 160 రూపీస్ పర్ మీటర్. ఇది హాట్ ఫ్యాబ్రిక్ చూడండి, ఎంబ్రాయిడరీ చేస్తారనమాట.
ప్రింటెడ్ కాదు, ఎంబ్రాయిడరీ. ఇదిగోండి, ఓకేనా? ఇది బాగా ట్రెండింగ్ ఉంది కదా. అయితే 3 మీటర్స్ మీకు ఎంత అవుతుంది? 3 into 160 వేసుకుని ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ 100 రూపీస్ ఉంటాయండి. టోటల్ గా 580 రూపీస్ అనమాట మీకు. 580 రూపీస్ 3 మీటర్స్ మీరు ఎక్కడ కొనాలన్నా మీరు 580 రూపీస్ అయితే పెట్టుకోవాలి. అయితే నేనేం చేస్తున్నా అంటే అనుగారి దగ్గర బుక్ చేసేసుకుని నేను 145 రూపీస్కి ఇస్తున్నాను అనమాట. అంటే 3 into 145 plus shipping charges common 100 rupees. ఎందుకంటే షిప్పింగ్ అంటే మీకు ఎక్కడ కొనుక్కున్నా షిప్పింగ్ ఇవ్వాల్సిందే. నేను ఫ్యాబ్రిక్ మీద తక్కువ చేస్తున్నాను, నేను పెట్టుకుంటున్నాను మిగతా అమౌంట్. మొత్తానికి 535 రూపీస్ అవుతుంది. మీరు బయట కొనుక్కుంటే 580 రూపీస్ అండి 3 మీటర్స్, 580 రూపాయలు 3 మీటర్స్ కొనుక్కుంటే. నేను 535కి ఇస్తున్నాను. అంటే 45 రూపీస్ అనేది నేను పెట్టుకుంటున్నాను ప్రతి 3 మీటర్స్ కి. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం 2 డేసే మీకు ఛాన్స్. ఈరోజు సాటర్డే, రేపు సండే. 2 డేస్ లో నాకు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేసి మీకు అడ్రస్ పంపి నాకు 535 రూపీస్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను ఆర్డర్ పెట్టి మీకు పంపిస్తాను. ఇదంతా కూడా దసరా వచ్చేలోపు కంప్లీట్ అయిపోయింది అనుకోండి, మీరు కుట్టుకుని దసరా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకెన్నో రోజులు లేవు కదా, ఇవంతా ప్రాసెస్ అయ్యేసరికి అదే టైం పడుతుంది. సో మళ్ళీ చెప్తున్నాను, 3 మీటర్స్ ఫ్యాబ్రిక్ బయట 580 రూపీస్, నేను 535 రూపీస్కి ఇస్తున్నాను. అన్లిమిటెడ్ అనమాట. అంటే 5 మంది 3 మంది అని కాదు, ఈ 2 రోజుల్లో ఎంత బుక్ అయితే అంతమందికి ఇదే కాస్ట్ ఇచ్చేస్తాను. మీకు ఇంకా 6 మీటర్స్ కావాలంటే ఇంకా 3 మీటర్స్ 3 మీటర్స్ తీసుకోవాలి. నాకైతే అందరికీ చేరాలనేదే నా ఉద్దేశం అనమాట. నా స్టైల్ ఇలాగే ఉంటదండి, కొంచెం తక్కువ నేను పెట్టుకుంటాను అనమాట. అమౌంట్ అనేది కొంచెం ఎంతంటే దగ్గర దగ్గర 45 రూపీస్ అంటే మాటలు కాదు. 10 మంది బుక్ చేసుకున్నారంటే నాకు 450 రూపీస్ అలాగా నేనే పెట్టుకోవాలి కదా. సో దాన్ని బట్టి అన్ని చూసుకునే నేను ఈ డెసిషన్ అనేది 3 డేస్ నుంచి ఆలోచించుకుని తీసుకున్నానండి. అయితే ఫ్రీ అన్నారనుకోండి చాలా నెగిటివ్ కామెంట్స్ వస్తాయి. నాకు అస్సలు ఇష్టం ఉండదు. మీరందరూ నాకు ఇంపార్టెంటే, ఒకరు పోయి ఒకరు బాగుంటే మాత్రం నాకు నచ్చదు. అలాంటప్పుడు ఏంటంటే బయట వాళ్ళు కూడా, అంటే ఎప్పుడు చూడలేని వీడియోస్ వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చేసి బుక్ చేసుకుని వాళ్ళకి వెళ్ళిపోయింది అనుకోండి, నేను మీకు బాధపడాలి. అసలు వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియనప్పుడు డైలీ అందరు కామెంట్ చేస్తూ ఉంటారు. కొంతమంది కామెంట్ చేయకుండానే చూస్తారు. కామెంట్ చేయాలని లేదు కానీ ఇష్టం అనమాట. చాలా మంది కామెంట్ చేయరు, లైక్ చేయకపోయినా వీడియోస్ చూస్తారు. సో వాళ్ళకు కూడా మనకి చేరాలి కదా, పైగా అవసరం ఉన్న వాళ్ళకి మాత్రమే చేరాలనేదే నా ఉద్దేశం. ఇప్పుడు ఫ్రీ అన్నా అనుకోండి, అవసరం లేని వాళ్ళు కూడా బుక్ చేసుకుంటారు. అది కాదు కదా కరెక్ట్. ఫ్రీగా అంటే నేను మాత్రం అందరికి ఇవ్వలేం. దగ్గర దగ్గర 60,000 మంది మన వాళ్ళు ఉన్నారు. సో యాక్చువల్గా 1 lakh అయ్యే వరకు ఉందాం అనుకున్నాను, కానీ మళ్ళీ ట్రెండ్ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఇచ్చినా కూడా బాగోదు. సో నాకైతే అనుగారి దగ్గర బాగా నచ్చింది ఫ్యాబ్రిక్ అంటే ఇదేమాట. ఇదే ఎందుకు ఇద్దాం అనుకుంటున్నానంటే అనుగారు పరిచయం అయింది ఈ ఫ్యాబ్రిక్ తోనే. మా ఫ్రెండ్షిప్ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుందండి.
చాలా మంచి ఫ్యాబ్రిక్స్ అయితే మనకి రిలీజ్ చేస్తారు. అసలు క్వాలిటీలో కాంప్రమైజ్ అనేది ఉండదు. జస్ట్ మాటకు మాట సహాయం తప్ప ఎలాంటి ఫ్రీగా ఇచ్చుకుంటారు పుచ్చుకుంటారు అవి ఏమి ఉండవు అనమాట. జస్ట్ మాటకు మాట సహాయం. ఎవరైనా నాకు ఫ్రాక్ కుట్టే వాళ్ళు ఉంటే చెప్పండి అంటే నా పేరు చెప్తారనమాట. ఫ్యాబ్రిక్ కావాలంటే నేను అనుగారి పేరు చెప్తాను తప్ప అంతకు మించి మా మధ్యన కమర్షియల్ గా ఎలాంటిది లేదు. సో మీ అందరికి తెలుసు కదా నా గురించి, నేను ఏది కూడా ఫ్రీగా తీసుకోనని. చాలాసార్లు చెప్పారు పాపం, ఏదైనా కొత్తవి వస్తే పంపిస్తానంటే నాకు వద్దు ఫ్రీగా, ఎందుకు ఒకరిది ఫ్రీగా తీసుకుంటే వాళ్ళకి ఏమైనా ఫ్రీగా వస్తుందా పాపం, డబ్బులు పెట్టే కొనాలి కదా, అందుకనమాట. ఓకేనా, మళ్ళీ చెప్తున్నాను, 3 మీటర్స్ ఖచ్చితంగా కావాలి అనుకునే వాళ్ళు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ పెట్టండి. 3 మీటర్స్ నేను 535కి ఇస్తాను. అయితే మీరు బయట కొనుక్కుంటే మాత్రం 580. మీకు కావాల్సిన ఉన్న వాళ్ళే వాట్సాప్ కి మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే ఇన్స్టాగ్రామ్ కి మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది వచ్చేసి నా స్టైల్లో give away, ప్రతి ఒక్కరికి చేరుతుంది కావాలి అనుకున్న వాళ్ళకి. ఇంకా మన మధ్యన గొడవలు రావన్నమాట, నీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నావు ఇలా ఇచ్చి అదేమీ ఉండదు. అలాంటి వర్డ్స్ నేను వినకూడదు నా ఛానల్ అనుకునే ఇంతసేపు ఆలోచించి ఈ డిసిషన్ తీసుకున్నాను. కానీ 2 days ఏనండి. మళ్ళీ నేను ఇలా ఇంత ఇచ్చుకుంటూ ఉంటే నాకు ఫినాన్షియల్ గా ఇబ్బందే కదా. సో 2 days లో ఎన్ని బుక్ అయితే అన్నిటికి నేనే 45 రూపీస్ పెట్టుకుంటాను. ఓకేనా, 535 3 మీటర్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.